ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం కృష్ణ కర్ణామృతం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. భూమిక అంటారు. శ్రీకృష్ణ కర్ణామృతం లీలాశుకుల వాక్ నుండి వెలువడిన మధురాతి మధురమైన భక్తి ప్రబంధం. శ్రీకృష్ణ అనుభవం ఉదయం నిండా మధుర రసపరివాహకంగా ఆవిర్భవించినది. అదే శ్రీకృష్ణ కర్ణామృతం. శ్రీకృష్ణ భక్తి పరిపూర్ణములుగా జయదేవులు గీతా గోవిందం మరియు లీలాశుకుల శ్రీకృష్ణ కర్ణామృతం భక్తుల హృదయాల్లో మధురానుభూతిగా శాశ్వతంగా నిలిపిన శ్రీ జయదేవుని గీతా గోవిందం శ్రీ రాధాకృష్ణుడు మధుర భక్తి భావంతో నిండి ఉన్నది. లీలాశుకుల కృష్ణ కర్ణామృతం బాలగోపాలని మధురై కైశోరమును అనుభవించజేసిన స్వామి బాల్యం నందలి మాధుర్య సౌందర్య దర్శనం శ్రీకృష్ణ కర్ణామృతం. అవతారాహ స్థన్వన్యే అని ఇతర అవతారముల నియమను శ్రీకృష్ణావతారం ఒకటే గోగోప గోపికామూర్తిని కలిగించిన గలిగింప జాలింధన్ లీలాశుకులు పరవశించినారు. స్వామి లీలాచేష్టములు మధురమైన రూపం తమ మనోనేత్రము దర్శించి వర్ణచిత్రముగా చిత్రీకరించినారు లీలాశుకులు. ప్రత్యక్షముగా దర్శించు చేత యశోదను ఆలమందులో ఆలయంపు చేయుచున్న లంబాలకులకు బాలకుండకు బాలకుని నేను పట్టుకొందునని ముందుకు పరిగెత్తాడు లీలాశుకుడు. స్వామి సౌందర్యాన్ని, మాధుర్యాన్ని, సౌలభ్యాన్ని అనుభవించి పరవశించిపోతాడు. అర్జునుల రథానికి సారథై అసంధ్యానాస్యాలను నోటితో కళ్ళెం పట్టుకుని కడిగినప్పటికీ సన్నివేశాన్ని చూసి తన్మయత్వాన్ని చెందుతాడు లీలాశుకుడు. స్వామి కుహనాశ్రములను చూసి ఆగలేక సమాశ్రయిస్తాడు. స్వామి చౌర్యంలో రహస్యాన్ని బయలుచేస్తాడు లీలాశుకుడు. చోరుడై చౌర్యం చేయటం జగత్తులో ప్రసిద్ధి ఉంది, కానీ మా బాలకృష్ణ శౌర్యమే శౌర్యం చేస్తుందని సంభ్రమాన్ని ఆవిష్కరిస్తాడు. ఆ భావాలే భావన చేసుకుంటుంటే మన హృదయాలు అప్రయత్నంగా భక్తి భావిలాస్తాలే ఆనందడోలుగులాడతాయి. లీలాశుకులది రాగాత్మక భక్తి, ఫలమయ భక్తి, సాధనం భక్తి. వారు బాలకృష్ణను ఆరాధించినారు. వారి శ్రీకృష్ణ కర్ణామృతం లలిత పదబంధముతో మధుర భావ సముద్ర పరిపూర్ణమైనది. ఇది నిత్యం అనుసంధానం చేయవలసిన మహాకావ్యం. ఇది చదివిన వారికి అప్రయత్నంగా భక్తి సిద్ధించిన స్వామివారి కళ్యాణ గుణములు దివ్య మంగళ విగ్రహం దర్శనం చేయటం శ్రీకృష్ణ కర్ణామృతం ఒక్కటే సమర్థమైనది. మానవ జీవితంలో ప్రేమ, శాంతి లభింపజేయాలని చేసేది భక్తి. భక్తి మన ఆత్మను భగవంతుని యొక్క అంశభూతములు. మనమందరం భగవంతుని యొక్క వేరువేరు భాగములను అను రహస్యములు ఎరిగిన వాడు మన కన్యోన్య ప్రేమ తనం తానే కలుగు. సర్వశక్తిమంతుడు, సర్వజగద్రక్షకుడు, సర్వ జగద్ ఆకర్షణ కేంద్రమైన శ్రీకృష్ణ భగవానుడు పరదైవం. భగవానుడే పరదైవం. సర్వజగత్కారణం శాశ్వతమైన సత్యం వేదములో ఆర్షవాగ్మయంలో నిక్షిప్తమైనది. భగవానుడు ఆ సత్యాన్ని తన వచనములతో భగవద్గీతగా లోకానికి అందించాడు. అట్టి రహస్యాన్ని తెలుసుకోవడం స్వయం కృషి, ఆచార సమాశ్రయమే ఆ రహస్యాన్ని ప్రకాశింపజేసే సాధనం. మనస్సును కంటిన మాలిన్యాలు అంటిన మాలిన్యాలను తొలగటానికి భగవన్నివేదిత ప్రసాదాన్ని స్వీకరించడం తప్ప వేరే మార్గం లేదు. మనం చేసే సర్వ వ్యాపారాలు భగవదారాధనగా చేయటం మన కర్తవ్యం. అదే సిద్ధికి సాధనం. కలియుగంలో సులభంగా మోక్షాన్ని పొందడానికి, అన్యోన్య ప్రేమ ఆవిర్భవించడానికి నామ సంకీర్తనమే ఉపాయం. ఈ మూల సూత్రాలు పాటిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి, సుఖశాంతులు లభిస్తాయి, ఇహపరాలు కరతలా మలకలవుతాయి. మానవుల్లో మానవత్వాన్ని నిలిపేది శ్రీకృష్ణ భక్తి. దివ్యత్వాన్ని ప్రసాదించే శ్రీకృష్ణ భక్తి. ఆ భక్తి మానవ హృదయాల్లో ప్రతిష్ఠింపజేసే లీలాశుక శ్రీకృష్ణ కర్ణామృతం. లీలాశుకుల శ్రీకృష్ణ కర్ణామృతం ఒక్క శ్లోకమైన మనసారా చదివి అనుభవిస్తే మహానందం లభిస్తుంది. ఒకవేళ భావం అందకపోయినా శబ్దాన్ని మననం చేస్తే మనసును పరిశుద్ధం చేసి స్వచ్ఛమైన భక్తి ప్రకాశిస్తుంది. లీలాశుకుని జయదేవుని పూర్వచరిత్ర మహా మనకు ఆవశ్యములు కావు. అపిచేచేసి దురాచార అన్న శ్రీకృష్ణ భగవాన్ వీరి పూర్వచరిత్రం ఒక లెక్కయ. వ్యామోహ పరమౌషధమైన శ్రీకృష్ణ భగవాన్ దివ్య రూపాన్ని ఒకసారి చూసి మంగళ గుణాలు ఒకసారి భావం చేస్తే వారి హృదయాలు పరిశుద్ధమవుతాయి. స్వామియే వారి హృదయాలను పరిశుద్ధమనచి అందు తన నిత్య నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. వారిలో నుండి తానే పలికినాడు. లీలాశుకుని నోటి నుండి వెలువడిన మధురమైన భగవద్వాణి శ్రీకృష్ణ కర్ణామృతం. దీన్ని సేవించి లోకమంతా తరించాలి. స్వస్తి. జయ శ్రీ మంగళాశాసన పరేమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం.